హలో అండి, welcome back to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి సండే రోజు షూట్ చేసిన వీడియో అండి. సండే అంటేనే సెలవు కదా, సో రోజు హడావుడిగా చేసుకునే పనులన్నీ సండే రోజు నిదానంగా చేసుకుంటాము. పనులైతే మారవు, కానీ ఇంకా రేపు సండేనే కదా, పిల్లలు ఇలాగూ ఇంట్లోనే ఉంటారు అని చెప్పి నిదానంగా లేచాను అనమాట. ఇంకా లేవడమే కాదు, ముందు రోజు నైట్ గిన్నెలు కూడా తోమలేదు, షింక్లోనే వదిలేశాను. ఇలా వదిలేయడం వల్ల నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఎంత లేట్ అయినా గిన్నెలు మాత్రం నైటే తోమేయాలండి, మార్నింగ్కి అయితే అస్సలు ఉంచుకోకూడదు. పని అనేది అస్సలు ముందుకు కదలదనమాట. ఇంకా మార్నింగ్ లేచి మనం టిఫిన్లు ఇవన్నీ చేసేటప్పుడు ఏదో ఒకటి అవసరం అవుతానే ఉంటుంది, అందులో ఒక్కొక్కటి తీసుకొని తోముకుంటూ ఉండాలి. మ్యాక్సిమం నైట్ గిన్నెలన్నీ తోమి పెట్టుకుంటేనే బెస్ట్ నాకు తెలిసి. ఇంక ఈరోజు సండే అయినా కానీ ఇంకా మా వారికి డ్యూటీ ఉందండి. ఇంకా ఆయన మార్నింగే లేచి రెడీ అయిపోయి వెళ్ళిపోయారు. ఇంక పిల్లలిద్దరూ లేవలేదు, సరేలే వాళ్ళు లేవలేదులే అని చెప్పి ఇంక నేనైతే లేచి స్నానం చేసుకొని ఇడ్లీ పిండి కొంచెం ఉంది, వాళ్ళకి దోశలు వేసి ఇచ్చేద్దాంలే అని చెప్పి ఇక్కడ చట్నీ రెడీ చేస్తున్నాను. ఇంట్లో పల్లీలు అయిపోయాయండి, ఇంకా సరేలే శనగపిండి ఉంది అని చెప్పి బొంబాయి చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. 3-4 డేస్ నుంచి వర్షం కూడా కంటిన్యూగా అలా పడతా ఉందండి. అసలు ఎండ అనేది ఎక్కట్లేదు. ఇంకా ఇల్లంతా కూడా చిరాగ్గా ఉంది. ఇంకా టిఫిన్ వేసి ఇచ్చేసి ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇల్లంతా మాపు పెట్టుకొని ప్రశాంతంగా ఉండొచ్చులే అని అనుకున్నాను, వంట చేద్దాం అనుకున్నాను. ఈలోపు మా అమ్మ ఫోన్ చేసింది. వాళ్ళ ఇంటి దగ్గర వినాయకుడి స్వామి వారిని పెట్టారు, ఇంకా అక్కడ భోజనాలు ఇక్కడికి వచ్చేసేయండి అని ఫోన్ చేస్తే సరేలే అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళటానికి అయితే రెడీ అయిపోయానండి. ఇంకా ఈ ఇల్లంతా నీట్గా మేము వెళ్ళి భోజనానికి వెళ్ళి వచ్చేసరికి ఇలా ఇల్లంతా నీట్గా ఆరిపోయి క్లీన్గా చాలా బాగుందనమాట. ఎంత ఎండ ఎక్కినా కానీ మా ఇంట్లో ఉండొచ్చు, కానీ వర్షం పడితే మాత్రం ఉండలేమండి. ఇల్లంతా చెమ్మలాగా వచ్చేస్తుంది, చాలా చిరాగ్గా ఉంటుంది. ఇక చేసేది ఏం లేదు కదా, తప్పదు కదా, క్లీనింగ్లు చేసుకుంటానే ఉంటాను. ఇంకా మా పిల్లలు ఏంటి ఇంత బుద్ధిగా ఉన్నారని అయితే అనుకోకండి, అస్సలు ఇల్లంతా నీట్గా క్లీన్గా ఉంది. ఇప్పుడు మీరు పాడు చేస్తే ఇద్దరికి కాళ్ళు ఇరుగుతాయని గట్టి వార్నింగ్ పడిన తర్వాత మంచం ఎక్కి కూర్చొని ఒక్కొక్కరు వాళ్ళ బుక్స్ తీసుకొని ఇంకా చదువుకుంటున్నారు. మా పాప అయితే డ్రాయింగ్ వేసేస్తుంది. ఇంకా మార్నింగ్ అంతా ఇల్లు క్లీన్ చేసుకొని ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ స్వామివారి దగ్గర భోజనం చేసేసి అక్కడే ఉన్నాము. ఈవినింగ్ వరకు మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నామండి. ఇంకా 6 కల్లా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన కానించి ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ వీడియో అక్కడి నుంచి ఇంటికి వచ్చిన నుంచి ఉంటుంది అనమాట. తలస్నానం చేశాను కదా, జుట్టు అయితే అసలు ఆరలేదండి, ఇంకా అలాగే వదిలేసాను. ఇప్పుడు నీట్గా ఆరింది, జడ వేసుకుంటున్నాను. నిన్న సాటర్డే రోజు నా స్పెట్స్ అయితే విరిగిపోయాయండి. ఇంకా కొత్తవి తీసుకోవటానికని వెళ్ళాము, ఆర్డర్ పెట్టాము. ఇంకా అవి వచ్చే వరకు స్పెట్స్ కావాలి కదా, ఇంకా నాకు అది లేకపోతే నేను ఇంట్లో పనులు కూడా చేసుకోలేను అనమాట. ఇంకా ఇవి ఓల్డ్ ఉంటే పెట్టుకుంటున్నాను. మొన్న ఒక షార్ట్ వీడియోలో పాపకి నాకు లాంగ్ ఫ్రాక్ కుట్టుకున్నానని చెప్పాను కదా, సో నాదే చూపించాను, పాప చూపించలేదు. పాపకైతే క్లాత్ సరిపోలేదండి, అందుకని చెప్పి గోల్డ్ క్లాత్ తీసుకొని ఇలా స్టిచ్ చేశాను. వేసుకున్నప్పుడు ఫోటో షేర్ చేస్తానులేండి. మొబైల్లో చూసుకొని నాకు టైం కుదిరినప్పుడల్లా కొంచెం కొంచెం స్టిచ్ చేస్తున్నానండి. మోడల్స్ అవన్నీ అయితే నాకు అంతగా రావు, కానీ నార్మల్గా ప్లెయిన్గా అయితే కుడతాను, పర్వాలేదు. మోడల్స్ ట్రై చేయాలంటే కాస్త టైం ఎక్కువ పెట్టాలి. నాకు యూట్యూబ్ వీడియోస్తోనే సరిపోతుంది, అందుకని చెప్పి మోడల్స్ ట్రై చేయట్లేదండి. మార్నింగ్ నేను వెళ్ళినప్పుడు బట్టలన్నీ ఆరబెట్టేసి వెళ్ళానండి. ఇంకా అవి ఈవినింగ్కి నీట్గా ఆరిపోయాయి. ఇంకా వాటిని అయితే ఇక్కడ మడత పెట్టి ఎక్కడో అక్కడ పెడుతున్నాను. ఈ మధ్యలో మా పాప వచ్చి నాకు అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అని అంటూ ఉంటుంది. నేను ఏదన్నా పని చేసుకున్నానంటే వచ్చి మధ్యలో ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది, ఇంకా వినాలి తప్పదు. అల్లరి చేయకమ్మా తలనొప్పిగా ఉంది అని చెప్పాను, నాకు కూడా తలనొప్పి వస్తుందని చెప్తుంది తిరిగి. దానికి నొక్కితే తగ్గిపోద్దంట, అలా ఉంటుంది మరి మా పాపతో. ఇంక ఈ బట్టలన్నీ మడతేసిన తర్వాత వంట చేయాలండి. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారని చెప్పాను కదా, ఆయన ఇంకెప్పుడుకి వస్తారో తెలీదు. ఇంక ఈరోజు సండే కదా, ఈవినింగ్ వచ్చినప్పుడు చికెన్ తీసుకొస్తాను అన్నారు. కానీ ఆ రోజు 7 వరకు వెయిట్ చేశాను, ఇంకా ఆయన రాలేదు. ఇంకా ఇంట్లో ఉన్న వాటితో పప్పుచారు చేద్దాంలే అని చెప్పి అన్నీ రెడీ చేసి పప్పుచారు చేసుకున్నాను. ఇంకా సండే రోజు పప్పుచారు తినమంటే మా అబ్బాయి మా వారు నార్మల్గా పెట్టలేదులేండి, ఫేసు చాలా దారుణంగా పెట్టారు. మరి నేనేం చేయను చెప్పండి, ఇంట్లో ఏముంటే అదే కదా వండుతాం. అది కూడా నెలాఖరు వచ్చేసింది. నెలాఖరు వచ్చేసిందంటే పప్పు డబ్బాలు ఉప్పు డబ్బాలు అన్నీ ఖాళీ అయిపోతాయి, బియ్యం డ్రమ్ములో బియ్యం ఖాళీ అయిపోతాయి, ఫ్రిడ్జ్లో సామాన్లు ఖాళీ అయిపోతాయి, అన్నీ ఖాళీ అవుతాయి కదండి. ఇంకా మొత్తం అన్నీ క్లీనింగ్లు చేసుకున్నాను. ముందు రోజు నేను సాటర్డే రోజు బూజు కూడా దులిపాను. ఇంకా వీడియోస్ అన్నీ తీయలేదులేండి, ఎందుకంటే ఆల్మోస్ట్ నా క్లీనింగ్ వీడియోస్ అన్నీ కూడా మీరు చూసేశారు. మళ్ళీ కొత్తగా ఏముంటుంది చెప్పండి నేను చేయటానికి. ఆ ఫస్ట్ వీడియోలో ఎలా చేశానో మళ్ళీ అదే వీడియోలో అలానే చేస్తాను. సో అందుకని మళ్ళీ క్లీన్ చేసిన వీడియో అయితే షూట్ చేయలేదు. ఇంకా శనివారం రోజు పప్పుచారు చేద్దాంలే అని చెప్పి వంకాయలు బెండకాయలు అవి రెండు రెండు ఉంచాను కాయగూరలు తెచ్చినప్పుడు. శనివారం రోజు బూజులు దులిపాను కదా, ఇంకా ఆ రోజు పప్పుచారు చేయటం వీలవ్వలేదు, ఇంకా అవి అలాగే ఉంచేసాను కదా. ఇంకా వాటిని సండే రోజు పప్పుచారు చేస్తాను. ఇంకా మా వారు వచ్చి ఎగ్స్ అన్నా తెచ్చి వండాల్సింది కదా అని అన్నారు. ఎందుకో తెలియదండి, ఇంకా నాకు షాప్కి వెళ్ళి ఏమన్నా తెచ్చుకోవాలంటే తెచ్చుకోబుద్ధి కాదు. ఆయన తెచ్చి పెడితే నేను వంట చేసి పెట్టేస్తాను, కానీ తేవాలంటే ఏంటో కష్టంగా ఉంటుంది. ఫస్ట్ నుంచి కూడా ఇంకా నాకు అలా అలవాటు అయిపోయిందండి. ఆయన తెచ్చి పెట్టడం, నేను వండి పెట్టడం అనేది అలవాటు అయ్యి నాకు వెళ్ళి తెచ్చుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకనే సరుకులన్నీ కూడా డీమార్ట్కి వెళ్ళి ఒకేసారి తెచ్చేసుకుంటాము. ఇంకా ఆయన రైతు బజార్కి వెళ్ళి కాయగూరలు ఒకేసారి తెచ్చేవాళ్ళు. ఈ మధ్య అవ్వట్లేదు. ఇంకా మాకు లక్ష్మీవారం సంత పెడతారని చెప్పాను కదా, వారం వారం అక్కడికి వెళ్ళి ఏమేం కావాలో అన్నీ తెచ్చేసుకుంటాము. సరుకుల కోసం డీమార్ట్కి వెళ్ళినా కానీ, కాయగూరల కోసం సంతకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మేమిద్దరం కలిసే వెళ్తాం. పిల్లల్ని కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే నలుగురం అలా కలిసి వెళ్తే ఏదో బయట తిరిగి వచ్చినట్టు ఉంటుంది కదా. నార్మల్గా స్పెషల్గా డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కడికో వెళ్ళాలంటే వెళ్ళలేము, నెలకు ఒక్కసారి కూడా వెళ్ళలేము. Middle class life current bill కట్టుకొని, రెంట్ కట్టుకొని, పిల్లల ఫీజులు కట్టుకొని, ఇంకా ఇంట్లో సరుకులు, మంచి చెడ్డ, పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఇలాంటివన్నీ చూసుకునేసరికి నెలాఖరు వచ్చేసరికి జీతం అయిపోద్ది, ఇంట్లో సరుకులు అయిపోతాయి, అన్నీ అయిపోతాయండి. మళ్ళీ జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడడమే. సేవింగ్స్ అంటూ చాలా తక్కువ ఉంటాయి. సేవింగ్స్ ఉండడమే గొప్ప అని నన్ను అడిగితే. ఈ మధ్యలో పిల్లలకు బాగోపోయినా, మనకు బాగోకపోయినా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళేమో పెద్ద బిల్లు ఇస్తూ ఉంటారు. ఈ ఖర్చులన్నీ చూసుకొని వచ్చింది సరిపోక సరిపెట్టుకోలేక మధ్యలో నలిగిపోతూ ఉండాలి. ఇంకా దాచుకోవడాలు, సేవింగ్స్ అలాంటివి ఏమీ ఉండవు. ఇంకా నెల నెల గడుస్తూనే ఉంటుంది, వచ్చినవన్నీ అయిపోతూనే ఉంటాయి. రోజులు ఇలాగే గడిచిపోతాయి. అలా అటు లగ్జరీగా బతకలేము, అలా అని ఇటు మరీ పేదవాడిలాగా ఏమీ లేనోళ్ళలాగా బతకలేము. మిడిల్ క్లాస్ లైఫ్లు ఇలా మధ్యలోనే నలుగుతూ ఉంటాయండి. ఇవన్నీ చాలు అన్నట్టు మళ్ళీ మధ్యలో పెళ్ళిళ్ళు, పండగలు, పుట్టినరోజులు, అన్నప్రాసనలు, బారసాలలు, ఇంకా వరసేనండి. ఇలాంటివన్నీ చూసుకోవాలి. పెట్టుపోతులు ఉంటాయి, మనం వాళ్ళకి పెట్టేవి, వాళ్ళు మనకు పెట్టేవి, ఇవన్నీ చూసుకుంటూ క్యాల్కులేషన్స్ వేసుకుంటూ డబ్బులు సరిపెట్టుకుంటూ, సరిపోకపోతే అప్పు చేస్తూ ఇలా సాగిస్తూ ఉండాలండి. ఇవన్నీ వింటుంటే మీకు బాగా కనెక్ట్ అవుతున్నాయి కదా. ఏదో ఒక్కటన్నా ఎవరికన్నా కనెక్ట్ అవుతుంది నాకు తెలుసు, ఎందుకంటే ఇదంతా రియలే, ప్రతి ఇంటిలోనూ జరుగుతున్నదే. సో మీకు కనుక కనెక్ట్ అయితే కామెంట్ చేయండి, ఏ విషయంలో మీరు కనెక్ట్ అయ్యారు అనే దాని మీద నాతో కూడా షేర్ చేసుకోండి. మిడిల్ క్లాస్ లైఫ్లో ఒక మనిషి లైఫ్ ఎలా ఉంటుంది అంటే, తను పుట్టిన కానించి చిన్నప్పటి నుంచి చదువుకోవటం, నమ్మకంతో జాబ్ వస్తుంది అని బాగా చదువుకున్నా కానీ ఆ చదువుకు తగిన జాబ్ రాక, డొనేషన్స్ కట్టలేక, ఫీజులు కట్టలేక, అటు గవర్నమెంట్ స్కూల్లోనూ చదవలేక, ఇటు ప్రైవేట్ స్కూల్కి ఫీజులు కట్టలేక నలిగిపోతూ ఉండాలి. ఏదో ఒక తంటాలు పడి బాగా చదువుకున్నాడు అంటే ఆ చదువుకున్న చదువుకి తగిన జాబ్ అనేది రాదు. ఇంకా చదువుకున్నాం కదా, ఏదో ఒక జాబ్ చేయాలి కదా అని ఎందులో కొందులో జాయిన్ అవుతాడు. ఇంకా దానికి కూడా లక్షలు లక్షలు లంచాలు అడుగుతారు. ఇక అవన్నీ కాదు, మనం ఏదో పని పాటు చేసుకుందాము అంటే నలుగురు ఒప్పుకోరు అనమాట. ఎంత చదువుకున్నావు, జాబ్ చేసుకోకుండా ఇలాంటి పని చేస్తావా, ఆ పని చేస్తావా, ఈ పని చేస్తావా అని మన చుట్టూ ఉండే వాళ్ళే మనల్ని కాకులు పొడిచినట్టు పొడుస్తూ ఉంటారు. బాగా డబ్బున్న వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారండి, అసలు ఎవరిని పట్టించుకోరు. వాళ్ళు ఎలా డబ్బులు సంపాదించాలి, మనం ఎంత బాగా ఉండాలి అనే దాని గురించి ఆలోచిస్తారు. చుట్టూ ఉండే నలుగురు గురించి అస్సలు ఆలోచించరు. అలాగే బాగా పేదవాడు మాత్రం కష్టపడతాడు, ఆ రోజు తెచ్చుకుంటాడు, తింటాడు, పని లేని రోజు పస్తుంటాడు. వాళ్ళు కూడా ఎవరి గురించి పట్టించుకోరు. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ కోసం కంటే చుట్టూ ఉండే నలుగురు కోసమే బతుకుతారనమాట. ఈ పని చేస్తే ఇరుగు పొరుగు వాళ్ళు ఏమనుకుంటారో, ఆ పని చేస్తే వాళ్ళు ఏమనుకుంటారో, చుట్టాల్లో ఏమనుకుంటారో అని బయట వాళ్ళ గురించే ఆలోచిస్తారు. అసలు మనం చేసే పనిలోన మనకి ఎంతవరకు కంఫర్ట్ ఉంది, మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద ఆలోచన మానేసి పక్కింటి వాళ్ళు, ఇరిగింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు వీళ్ళందరూ ఏమనుకుంటారు అనే దాని మీదే ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇదంతా పక్కన పెట్టండి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సరే ఇరిగింటి వాళ్ళకి పొరుగింటి వాళ్ళకి భయపడి వాళ్ళ దగ్గర ఏమవుతుందో అని చెప్పి ఇంకా పెద్ద స్కూల్లో చదివిస్తాము, జాబు రాదు, అప్పుడు ఏమంటారో తెలుసా? మీరు భయపడ్డ ఆ ఇరుగు వాళ్ళు పొరుగు వాళ్ళు అప్పుడు ఏమంటారో తెలుసా? అంత కష్టపడి అప్పులు చేసి తిప్పలు పడి మరీ అంత పెద్ద స్కూల్లో కాలేజీల్లో ఎందుకు జాయిన్ చేయాలి, గవర్నమెంట్ స్కూల్స్ లేవా అని అంటారు. అంత కష్టపడినా కానీ జాబ్ ఏమన్నా వచ్చిందా, గాలికి తిరుగుతున్నారు, చదువుకు తగిన జాబ్ లేదు అని అప్పుడు అంటూ ఉంటారు. మన రిలేటివ్స్ ఏమంటారు, నేను ఎంత చెప్పినా వినలేదు, మన స్థాయికి తగిన స్కూల్స్లో వేయమంటే లేదు, మా అబ్బాయి పెద్ద స్కూల్లో చదవాలని చెప్పి వేశారు, మా మాట వినలేదు, ఇప్పుడు ఏమైంది అని మన రిలేటివ్స్ అంటారనమాట. సో మనం ఇక్కడ ఎవరిని ఎవరిని మెప్పించలేమండి. ఎవరి కోసం బతకూడదు, మన కోసం మనం బతకాలి. మనం ఎలా ముందుకు వెళ్తే మనకి మంచి జరుగుతుంది అనేది కొంచెం ఆలోచించాలి. ఆలోచన లేకుండా చేసే పనుల వల్ల లైఫ్లే స్పాయిల్ అయిపోతున్నాయండి. కాస్త ఆలోచించి నలుగురు కోసం మీరు ఇంత ఆలోచిస్తున్నారు కదా, మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా కొంచెం అందులో ఒక 1% ఆలోచిస్తే వాళ్ళ కోసం మనం ఎందుకు, మనం ఎలా ముందుకు వెళ్ళాలి, మనం ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఆలోచిస్తే వీళ్ళందరి మాటలు పట్టించుకోకుండా ఉంటే ఖచ్చితంగా మంచి దారే దొరుకుతుందండి. ఖచ్చితంగా ఈ సమాజం ఎప్పుడూ మనం బాగుంటే కుళ్ళిపోతుందండి. వాడు ఎంత బాగున్నాడా అని చెప్పి మనల్ని చూసి అసూయ పడతారు. అదే చెడిపోయామంటే చూసి నవ్వుతారు. ఎప్పుడు కూడా మనం 100% అదర్ పర్సన్స్కి ఇవ్వలేమండి. ఖచ్చితంగా మన కోసం మనమే బతకాలి. అవతల వాళ్ళ కోసం బతికి వాళ్ళ దగ్గర మెప్పు పొందాలి అనే ఆలోచన అయితే అస్సలు చేయకండి, ఎందుకంటే దానివల్ల ఎవరికీ ఉపయోగం ఉండదండి. ఓకేనండి, ఇప్పటి వరకు నేను చెప్పిన దాని గురించి మీరేమంటారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీ అభిప్రాయం కూడా నాకు తెలియాలి కదా.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలు ఎవరికన్నా యూజ్ అవుతాయి అంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.